అంటే చుట్టూ దాదాపు ఒక మొత్తం దిగ్బంధంలో ఉన్నటువంటి పరిస్థితి. మావోయిస్టులు లోపల ఒక అంటే సంఖ్య తెలియదు కానీ ఐదు వందల నుంచి వెయ్యి మంది అంటున్నారు.
మొత్తం వెయ్యి మంది దాకా ఉన్నట్టు తెలుస్తుందండి, వెయ్యి మంది దాకా ఉన్నట్టు తెలుస్తుంది.
కానీ చుట్టూతో ఒక పదివేల మంది భద్రతా బలగాలు చుట్టుముట్టేశాయి.
భద్రతా బలగాలు. Yeah
ఇప్పుడు వాళ్ళందరూ కూడా లోపల ఫారెస్ట్లో ఈ ఎండవేడిమికి డిహైడ్రేషన్ అవటంతో కొంతమంది జవాన్లకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే వాళ్ళని హెలికాప్టర్ ద్వారా ఆసుపత్రికి కూడా తరలించారనేటువంటి సమాచారం అందుతూ ఉంది.
yeah
కానీ జరగబోయేటువంటిది అయితే చాలా పెద్ద ప్రమాదానికి ఇండికేషన్గా ఉంది. అంటే మధ్యలోనేమన్నా మావోయిస్టులు ఉన్నారు, చుట్టూ తానేమన్నా ఇప్పుడు భద్రతా బలగాలు ఉన్నాయి. మరి ఏం జరిగిద్దో, ఏ నిమిషం ఎట్లా ఉండిద్ది అనేటువంటిది ఎవరికి అర్థం కావట్లేదు. పైన ఒకవైపు హెలికాప్టర్స్, పైన డ్రోన్స్, వాటితోటి మొత్తం ఎక్కడికక్కడ వాటిని జల్లెడ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
yes
కానీ ఏ నిమిషంలో ఎట్లాంటి పరిస్థితి ఏర్పడిద్ది అనేది కర్రెగుట్టలో చాలా భయానకమైనటువంటి వాతావరణం కనపడతా ఉంది.
yes ఇటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అండి, ఇటు Telangana ప్రభుత్వం కానివ్వండి, చాలా స్ట్రిక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో చాలా.
దాన్ని అసలు అందరూ ఎవరు అంటే ఇక్కడ ప్రభుత్వాలన్నీ కూడా ఇది చాలా కీ డెసిషన్గా తీసుకున్నారు, తీసుకొని వెళ్తున్నారు.
ఎస్ అవును,
బట్ వాళ్ళని లొంగిపోయేటువంటి అవకాశం ఉంటే లొంగిపోతే లొంగిపోతే వాళ్ళని తీసుకెళ్ళటం బెటర్.
అంటే వాళ్ళు కూడా కొంతవరకు తగ్గండి, చర్చలకి సిద్ధం అని చెప్పని వాళ్ళు లెటర్స్ పంపించారండి, కానీ ఎక్కడ అంగీకరించలేదండి.
చర్చలు చెప్పినా దానికి అంగీకరించలేదు. అంటే ఇప్పుడు అక్కడ ఎన్కౌంటర్ కింద వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి ఇచ్చేయటం ఒక పద్ధతి.
ఎస్ సార్, యా
బట్ ఏం జరిగిద్ది అనేది చూద్దాం.
దీనికి సంబంధించిన బయట ఒకటి ఉంది సార్.
ఒకసారి ప్లే చేయండి.
ఎస్, బయట ప్లీజ్.
ఈ సంవత్సరంలో మావోయిస్టు హింసాయుతమైన ఉద్యమాన్ని వదిలేసి జనజీవన స్రవంతిలో కలవమని ప్రోత్సహించడం వలన ఇప్పటివరకు రెండు వందల యాభై మంది సరెండర్ అవ్వడం జరిగింది. రాష్ట్రాలకు సంబంధం లేకుండా మేము మేము పిలుపుని ఇవ్వడం జరిగింది. అందరూ వచ్చి సరెండర్ అయ్యారు. అయితే వారికి ప్రభుత్వం తరపున ప్రోత్సాహకంగా వారికి నగదు, క్యాష్, ఇంకా అన్ని విధాలుగా మేము చేయూతనిచ్చాము. ఈ రోజు కూడా పద్నాలుగు మంది వచ్చారు. Telangana రాష్ట్రం నుంచి మొత్తం తొంభై నాలుగు మంది ఉన్నారు. సెంట్రల్ కమిటీ సభ్యులు ఉన్నారు, పార్టీ సభ్యులు ఉన్నారు, అన్ని అన్ని హోదాల వాళ్ళు ఉన్నారు. బయట రాష్ట్రాల్లోనే పనిచేస్తున్నారు. కాబట్టి వారికి కూడా మా విజ్ఞప్తి ఏంటంటే వచ్చి జనజీవన స్రవంతిలో కలిస్తే తప్పకుండా.
నెక్స్ట్
ఎస్, సుధాకర్ గారు ఉన్నారు.
సుధాకర్, ఏంటి బాగా టెన్షన్ వాతావరణం ఉందా?
Sir good evening sir. Sir ఆ ఉద్రిక్త పరిస్థితి ఉంది సార్ కర్రెగుట్ట వద్ద ప్రస్తుతం. మొదటగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ అని ప్రవేశపెట్టింది. ఛత్తీస్గఢ్లో పూర్తిగా మావోయిస్టు స్థావరాలన్నింటినీ స్వాధీనం చేసుకుంది. కేంద్ర బలగాల ఆధ్వర్యంలో, అదేవిధంగా ఛత్తీస్గఢ్ పోలీసుల సహకారంతో ఆపరేషన్ కగార్ అనేది కొనసాగుతుంది సార్. దీన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పర్యవేక్షిస్తున్నారు. ఆయన తరచుగా ఛత్తీస్గఢ్లో పర్య పర్యటిస్తున్నారు, ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. అందులో భాగంగా మావోయిస్టులకి చాలా సేఫ్ జోన్గా ఉన్న ఛత్తీస్గఢ్ అంతా ఇప్పుడు పోలీసుల ఆధీనంలోకి వెళ్ళిపోయింది కాబట్టి అక్కడున్న మావోయిస్టులంతా వేల సంఖ్యలో వచ్చి కర్రెగుట్ట ప్రాంతంలో ఉన్నారు సార్. కర్రెగుట్ట అనేది సార్ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు రెండు వందల యాభై ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో Telangana, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మూడు రాష్ట్రాల పరిధిలో విస్తరించి ఉంటుంది. అదేవిధంగా ముప్పై నుంచి యాభై మీటర్ల ఎత్తులో ఉంటుంది కర్రెగుట్ట. కాబట్టి సేఫ్ జోన్గా భావించిన మావోయిస్టులు అందరూ ప్రస్తుతం కర్రెగుట్ట పైన ఉన్నారు. గతంలో ఒక లేఖ కూడా మావోయిస్టులు విడుదల చేశారు సార్. దీనికి ఆదివాసీ గిరిజనులు ఎవరు ఉపాధి కోసం అంటే తునికాకు సేకరణ కావచ్చు, ఇతర పర్లు ఇలాంటి సేకరణకు రావద్దు, మందు పాత్రలు అమర్చం, తామ తమను తాము రక్షించుకోవడం కోసం మందు పాత్రలు అమర్చమని ఒక లేఖ కూడా విడుదల చేశారు. అంటే మావోయిస్టు పూర్తిగా ప్రస్తుతం సేఫ్ జోన్గా కర్రెగుట్టను ఎంచుకున్నారు సార్. ప్రస్తుతం కేంద్ర బలగాలు, ఛత్తీస్గఢ్ పోలీసులందరూ కూడా కర్రెగుట్టను స్వాధీనం చేసుకోవాలని సరిగ్గా సోమవారం తెల్లవారుజామున మూడు నుండి నాలుగు గంటల ప్రాంతంలో కర్రెగుట్టపైకి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు మందు పాత్రలు ఉన్నాయి కాబట్టి కాలినడకన దీంట్లో చేరుకోవడం చాలా ఇంపాసిబుల్గా భావించి హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా దానిపైకి చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు.
Okay
helicopter పై నుంచే సార్ అక్కడున్న ఆదివాసీ గిరిజనులు లేకుంటే నేషనల్ మీడియా, అక్కడున్న మీడియా ద్వారా అందుతున్న సమాచారం ఏంటంటే సార్, మావోయిస్టుల పైన దాడులు చేయాలంటే హెలికాప్టర్ వాయు మార్గం ద్వారానే అది సాధ్యమై సాధ్యమని జవాన్లు భావిస్తున్నారు. అందులో భాగంగా హెలికాప్టర్ల ద్వారా బాంబులు ఇస్తున్నారు. ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరం బాంబుల మోత వినబడుతుంది. అవి మధ్యలోనే నిర్వీర్యం అవుతున్నా చెప్తున్నారు. ఎట్ the same time మావోయిస్టుల దగ్గర కూడా రాకెట్ లాంచర్లు ఉన్నాయి, అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి కాబట్టి వాటిని నిర్వీర్యం చేసే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. కానీ పోలీసులు ఇప్పటి వరకు కర్రెగుట్టను స్వాధీనం చేసుకోలేదు, కర్రెగుట్టపైకి పోలేదు సార్ ఇప్పటి వరకు.
okay
ఈ ఆపరేషన్లో పాల్గొన్న జవాన్లు అందరూ చాలా వరకు వడదెబ్బతో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే సుమారు ఇరవై ఒక్క మంది పోలీసులు వెంకటాపురం అంటే తెలంగాణలో ఉంటుంది సార్, ములుగు జిల్లాలో వెంకటాపురం ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. అక్కడికి వెళితే మీడియాని ఎక్కడ విజువల్ తీసుకొని ఇవ్వట్లేదు. కేంద్ర ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఆ సమక్షంలో ఇది జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వాన్ని ఎక్కడ ఎంటర్ చేయలేదు. ఇంతకుముందు మనం చూసాం సార్, ఐజీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడిన మాటలు, మా ప్రభుత్వానికి అంటే తెలంగాణ పోలీసుకు ఏ విధమైన సంబంధం లేదు, ఇందులో తెలంగాణ పోలీసుకు సమాచారం కూడా ఇవ్వట్లేరు అని చెప్తున్నారు సార్.
right right
కాబట్టి పూర్తిగా కేంద్ర బలగాల, ఆ సాయుధ బలగాల పర్యవేక్షణలో ఇది జరుగుతుంది సార్.
ఓకే రైట్ సుధాకర్, అంటే ఇప్పుడు ఎవరైనా లొంగిపోయేటువంటి వాళ్ళు ఉంటే ఏంటి పరిస్థితి? అటువంటి అవకాశం లేనట్లుంది కదా.
ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మాత్రం లొంగుబాట్లను ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయట్లేదు, ఒప్పుకోవట్లేదు సార్. ఇదే సందర్భంలో తెలంగాణ పోలీసులు లొంగిపోవాలని కోరుతున్నారు. తెలంగాణ ఎవరైనా ఉంటే ఛత్తీస్గఢ్ కానీ మహారాష్ట్ర కానీ ఎక్కడి మావోయిస్టులైనా వచ్చి తెలంగాణలో లొంగిపోవచ్చు. తెలంగాణలో లొంగిపో లొంగిపోవడాన్ని మేము ప్రోత్సహిస్తాం.
పునరావాసం కల్పిస్తామని I IG Chandrasekhar Reddy చెప్పారు సార్.
రైట్.
కానీ మావోయిస్టులు చర్చలు మేము చర్చలకు సిద్ధమని లేఖ రాసినా కూడా తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. ఆపరేషన్ కగార్ అనేది చివరి దశలో ఉంది. మావోయిస్టులు అందరినీ తుదముట్టించడమే లక్ష్యం. రెండు వేల ఇరవై ఆరు మే చివరికల్లా మావోయిస్టులు అందరినీ అంతమొందిస్తామని కేంద్ర హోం ప్రభుత్వం.
అంటే అట్లాంటివి జరిగితే చాలా పెద్ద ఇరువైపులా పెద్ద ప్రాణ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది కదా.
కర్రెగుట్టలో ఇప్పుడు అదే జరగబోతుంది సార్. మావోయిస్టులతో పాటు పోలీసుల వైపు నుంచి కూడా భారీ ప్రాణ నష్టం జరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఏం చేస్తుంది, చాలా మొండిగా పోతున్నారు. మొండిగా కేంద్ర ప్రభుత్వంలోని CRP జవాన్లు, ఛత్తీస్గఢ్ పోలీసులు చాలా మొండిగా పోతున్నారు.
Okay right
కాబట్టి రెండు వైపులా భారీ స్థాయిలో ప్రాణ నష్టం జరిగే అవకాశం స్పష్టంగా ఉంది sir.
right right right.